హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్. అందరూ బాగున్నారా? గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Welcome to my live. లైవ్కి వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సాయంత్రం అయిపోయింది, అందరూ టీలు కాఫీలు తాగేశారా? హాయ్ అండి, welcome to my live అండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళందరూ. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎక్కడి నుంచి వస్తున్నారు live కామెంట్ చేయండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి లైవ్కి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరూ టీలు కాఫీలు తాగేసారా? సాయంత్రం ఈవినింగ్ అయిపోయిందిగా టైము. లైవ్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా మాటలు వినిపిస్తున్నాయా? ఎస్ are no comment చేయండి. ఈరోజైతే ఓ వీడియో అప్లోడ్ చేశాను, సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది. కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Hi friends, welcome to my live అండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఒక లైక్ చేయొచ్చుగా, ఇంతమంది ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తూ చూస్తున్నారు కామెంట్ చేయండి లైవ్కు.
భోజనాలు అయిపోయినాయి అందరివి. టీలు కాఫీలు టైం కూడా అయిపోయినట్టుందిగా, ఇప్పుడేం భోజనాలు. నేనైతే ఇంతకుముందే భోజనం చేశాను, అందుకే భోజనాలు అయినాయా అంటున్నాను అందరికి. హాయ్ అండి, లైక్ చేయండి వీడియోకి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. స్క్రీన్ని రెండు సార్లు నొక్కండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైకు లైవ్కి సపోర్ట్గా ఉంటుంది. యూట్యూబ్ వాళ్ళు ఇంకా నా వీడియోని ఇంకో నలుగురికి రిఫర్ చేస్తారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ లైక్ ఎవరో కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి వస్తున్నారో లైక్ చేసి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, వీడియోకు లైక్ చేసి కామెంట్ చేయండి. సైలెంట్గా ఉండొద్దు లైవ్లో ఉన్న వాళ్ళు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా తెలిసిద్ది. లైవ్కి అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉండొద్దు ఫ్రెండ్స్. ఒకలైనా లైక్ చేయొచ్చు కదా. స్క్రీన్ని రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. ప్లీజ్ లైక్ ఇచ్చేయాలండి, బిజీగా ఉంటే చిన్న సపోర్ట్గా ఉంటుంది మీరు ఇచ్చే లైక్. వీడియోకు లైక్ చేసి ఎవరన్నా కామెంట్ చేయండి, కబుర్లు చెప్పుకుందాం. ఏం చేశారు ఇవాళ కర్రీ, ఏం భోజనాలు స్పెషల్ ఏం చేశారు? శుక్రవారంగా ఎక్కువ శాతం పప్పు అవి వండుతారు కదా. నేనైతే ఈరోజు కర్రీ ఏం చేయలేదు. ఏం చేసినా మా వాళ్ళకి నచ్చట్లే ఇంట్లో పిల్లలకి, అందుకే కర్రీ పాయింట్లో సాంబార్ తెచ్చుకున్నారు ఇవాళ. ఇంట్లో వండితే నచ్చదు, బయట ఏ గడ్డి పెట్టినా తినాలనిపించింది. ఏ కూర వండినా వంకలు పెడుతున్నారు. అన్నం ఒకటి వండి మీకు నచ్చింది ఏమైనా తెచ్చుకోండి అంటే సాంబార్ తెచ్చుకున్నారు. హాయ్ అండి, లైవ్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ లైక్ ఎవరో లైక్ చేసి కామెంట్ చేయండి. ఎంతమంది వచ్చి వెళ్ళారు, ఒక్కరు కూడా ఒక్క లైక్ చేయలేదు ఫ్రెండ్స్. ఖర్చు ఏం అవ్వదు కదా ఒక లైక్ చేస్తే. ఫోన్ పడిపోయింది. మా కుక్క పిల్ల దీనంగా అడుగుతుంది, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? ఎవరన్నా కామెంట్ చేయొచ్చుగా, కాసేపు మాట్లాడుకోవచ్చు. హాయ్ తేజ్ గారు, లైక్ చేయండి వీడియోకి. ఎక్కడి నుంచి అండి తేజ్ గారు? కామెంట్ చేశాను, లైక్ కూడా చేసేయండి. అలాగే thank you so much అండి. ఎక్కడి నుంచి? హైదరాబాద్. భోజనం చేసేసారా? మాది ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, మచిలీపట్నం దగ్గర అండి మాది. ఏం కర్రీ అండి? మేము చేసాము సాంబార్ ఈరోజు, మాది హోటల్ సాంబార్. హెల్త్ బాగాలేదండి, డల్గా ఉన్నాం, అందుకే ఫేస్ చూపించట్లేదు. మా పప్పీ ఫేస్ చూపిస్తున్నాను. పప్పు నా ఫ్రైడేగా అందరి పప్పులు ఇవే ఉంటాయి. ఇంకా ఏం వర్క్ చేస్తారండి? హెల్త్ బాగాలేకపోతే ఏమైంది? ఈ ఎండలకి కొద్దిగా బాగోట్లేదు, నీరసంగా ఉంటుంది ఆరోగ్యం. చూపించుకొని మెడిసిన్ వాడుతున్నాం. ఫోటోగ్రఫీ మంచి వర్క్ అండి, బాగుంటుందా హైదరాబాద్లో ఫోటోగ్రఫీకి? వేసుకున్నా అండి. పోన్లేండి, ఎక్కడ ఏ వర్క్ చేసుకున్నా మనకి మంచిగా ఆదాయం ఉంటే, రోజుల్లో ఆదాయం లేనిదే ఏ పని చేయలేకపో. చెప్పాలి తేజ గారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కుదిరినప్పుడల్లా live కి వస్తూ ఉండండి. Thank you అండి. ఫోటోగ్రఫీలో చాలా ఉంటాయి కదా నేర్చుకోవడానికి. నాకు ఈ ఫోన్లో ఎడిటింగే తెలియట్లేదు.
ప్రతిదీ నేర్చుకోవాలి. చదువు ఉంటే అన్నీ అన్నీ ఈజీగా కొద్దిగా అర్థం అవుతాయి చదువుని బట్టి. అవునండి, చదువు ఉంటే కొద్దిగా ఈజీగా అర్థం అవుతుంది. మీరు కామెంట్ అన్నా పెడుతున్నారు, మీతో మాట్లాడినట్టు ఉంటుంది. మీరు కూడా కామెంట్ చేయకపోతే నేను ఒక్కదాన్ని ఫోన్తో మాట్లాడినట్టు బోర్ కొడుతుంది. నేను వన్ ఇయర్ దాటిపోయింది ఛానల్ పెట్టి, ఇంకా సబ్ మానిటైజేషన్ కాలేదు, వాచ్ అవర్స్ ఏం లేవు. అందుకే ఈ మధ్య లైవ్స్ ఎక్కువ పెడుతున్నారు అందరని నేను live పెడుతున్నాను. ఆ మ్యారీడేనండి. మీకు మ్యారీడ్ అయి మీకు అయిపోయిందా పెళ్ళి? మీకు అయిందా పెళ్ళి? ఇంకా పెళ్ళి అవ్వలేదా? అందరు పెళ్ళిళ్ళు వీడియోలు తీస్తామైనా మీరు ఎప్పుడు చేసుకుంటారు? ఫోటోగ్రఫీ చాలా మెమరీస్ అన్నీ ఓ ఫోటోల్లో వీడియోలో అయినా దాచుకోగలుగుతాం కదా. గడిచిపోయిన రోజుని తిరిగి తీసుకురాలేము. ఆ క్షణాన్ని తీసుకునే ఫోటోలు వీడియోలే మెమొరబుల్గా చాలా బాగుంటాయి. లేని మనుషుల్ని తీసుకురాలేము. అప్పుడు ఉన్న ఫోటోలు జ్ఞాపకాలుగా మిగిలిపోతూ ఉంటాయి. అందుకే ప్రతిదీ ఫోటోలు కానీ వీడియోలు కానీ చే తీసుకుంటా ఉండాలి ఏదైనా కానీ. అవి స్వీట్ మెమరీస్ లాగా అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటే బాగుంటాయి. టాప్ ఎక్స్పర్ట్ హలో నమస్కారం అండి. నమస్కారం అండి. లైక్ చేశారా అండి? Top expert super cute puppy, thank you so much అండి. రియల్ పప్పీ ఉంది, అది నిద్రపోతున్నట్టుంది ఎక్కడో, దాన్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ఈ పప్పిని పెట్టా. మా ప్రిన్సీ పప్పి ఉంది, ఎక్కడో నిద్రపోతుంది, మంచం కిందో ఎక్కడో. ఎక్కడి నుంచి అండి టాప్ ఎక్స్పర్ట్ గారు? మీకు ఛానల్ అండి, ఛానల్ ఉందా?
తేజ గారు ఇంకేంటండి విశేషాలు? హైదరాబాద్లో వాతావరణం ఎలా ఉంది? ఇంకేంటి ఫ్రెండ్స్ కబుర్లు? నా వాయిస్ గట్టిగా వినపడుతుందా? ఈరోజైతే ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఆరింటికి అయితే వచ్చిద్ది. ఆన్లైన్ స్కాముల గురించి. అది వీలైన వాళ్ళు ఆ వీడియో చూసి నలుగురికి షేర్ చేయండి. ఈ సంవత్సరం స్టార్టింగ్లోనే మేము ఆన్లైన్ మోసాలకు బలైపోయాం. అది వీడియో తీసి పెట్టాను, ఆరు ఆరు గంటలకు వచ్చిద్ది. ఆ వీడియో షూట్ చేయడానికి నానా తిప్పలు పడ్డానండి నేను. నాలుగైదు సార్లు పది పది నిమిషాలు వీడియో తీయడం అంటే చాలా విసుగనిపించింది నాకు. అన్న అన్ని గంటలు వీడియోలు తీసి పెడతారు యూట్యూబ్లో, అలాగే ఎంత ఓర్పు ఓపిక ఉండిద్దో అనిపించింది. ఈ మైకు స్టాండు నేను కొత్తగా కొనుక్కున్నాను, వీటిని వాడటం తెలియదు నాకు అసలు. ఇవి హ్యాండ్ ఇచ్చేసినాయి నాకు. నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నా వీడియో ఆన్ చేసి, అదేమో సౌండ్ రావట్లేదు. మరి నేను కష్టపడి మాకు జరిగిన సంఘటన అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. అది మాట క్లారిటీగా వినబడితేనేగా మీకు అర్థమైద్ది. అది మాట ఎక్కడో వినబడుతుంది. అలా నాలుగు వీడియోలు నాలుగు సార్లు తీసి తీసి చిరాకు పుట్టి ఇంకా లాస్ట్కి చూస్తే మైక్ ఛార్జింగ్ లేదు. ఇంకా మైక్ ఛార్జింగ్ పెట్టుకొని వీడియో తీసాను లాస్ట్కి. అది చాలా కష్టం మీద తీసాను ఫ్రెండ్స్. నా ఛానల్లో సాయంత్రం ఆరు గంటలకు వచ్చింది వీడియో. కొద్దిగా వీడియో చూసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంత మించి నేనేమి కోరుకోవట్లేదు. ఆన్లైన్ స్కాముల గురించి వీడియో చేశాను, ఆరు గంటలకు వస్తుంది ఛానల్లో, చూసి సపోర్ట్ చేయండి. కొద్దిగా లైక్ చేసి షేర్ చేయండి ఓ నలుగురికి. ఏ ఒక్కరు ఉపయోగపడినా కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. వీడియో చూస్తే అర్థమైద్ది అసలు ఏం జరిగింది, ఎలా మోసపోయాము, ఎలా డబ్బులు పోగొట్టుకున్నాం అనేది. చూసిన తర్వాత ఆ వీడియోని ఇంకా నలుగురు షేర్ చేయండి. దానివల్ల ఇక మీదట వేరే వాళ్ళకి ఇలాంటి తెలిసినా కానీ తొందరపడి డబ్బులు పెట్టకుండా ఉంటారు. ఆ ఆలోచనతో వీడియో తీసాను.
దయచేసి వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, షేర్ చేసి వీడియోని. లైవ్లో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, కాసేపు మాట్లాడుకుందాం. ఎవరన్నా బిజీగా ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, సపోర్ట్గా ఉంటుంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది. నాకు అర్థమైద్ది వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది. టాప్ ఎక్స్పర్ట్ గారు వెళ్ళిపోయారా? తేజ గారు ఉన్నారా లైవ్లో? ఒక్క మెంబర్ కనబడుతున్నారు, ఎవరో మరి కామెంట్ పెడితే తెలిసిద్ది. కొత్తగా వస్తే ఒక లైక్ ఇవ్వండి వీడియోకి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి విశేషాలు? ఖాళీగా కూర్చుంటే బోర్ కొడుతుంది, ఏమన్నా కామెంట్లు పెట్టండి, రిప్లై ఇస్తూ ఉంటాను. కాసేపు మాట్లాడుకుందాం. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు live, ఏంటి విశేషాలు? ఎవరైనా బిజీగా ఉంటే ఒక లైక్ ఇచ్చి లైవ్కి సపోర్ట్ చేస్తారండి. ఈవినింగ్ అయితే ఈవినింగ్ పనులు స్టార్ట్ అవుతూ ఉంటాయి మా లేడీస్కి. ఈరోజైతే మా బాబు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడు. ఏపీఆర్డిసి అని చెప్పి ఇంటర్ నుంచి డిగ్రీకి వెళ్ళే వాళ్ళు ఫ్రీ సీట్ కోసం ఫ్రీ రాసే ఎగ్జామ్ అన్నమాట అది. అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు ఎగ్జామ్కి. నెల రోజుల క్రితం అప్లికేషన్ పెట్టి అప్పటి నుంచి నిన్నటి వరకు కూడా అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు. రెండు రోజుల క్రితం తెచ్చుకున్నారు పేపర్స్ నెట్లో నుంచి. అవి చూస్తే ఏముంది, అమ్మో చాలా కష్టంగా ఉంది, నాకేం తెలిసినవి లేవు ఇందులో. పాత పోయిన సంవత్సరం ఎగ్జామ్ రాసిన పేపర్స్ ఇచ్చారు నెట్ సెంటర్లో అడిగితే ఎగ్జామ్ శాంపుల్ పేపర్ కింద. అసలు ఏం ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళాడు. మచిలీపట్నంలో వచ్చింది హాల్ టికెట్, భాష్యం భాష్యం స్కూల్ అంట.
అందులో వెళ్ళాడు ఎగ్జామ్ రాయడానికి. చూడాలి ఎలా రాస్తాడో ఏమో. తినే రాతుంటే అదృష్టం బాగుంటే సీట్ వస్తుంది. సీటు రా వచ్చే అంత ఆలోచన కూడా లేదు నాకు. ఎందుకంటే నెలల తరబడి సంవత్సరాల తరబడి ప్రిపేర్ అయిన వాళ్ళే ఎగ్జామ్ రాయడం కష్టం. మా వాడు ఎగ్జామ్కి వెళ్ళే ఒక్క రోజు రెండు రోజుల ముందు ఆ పేపర్లు అలా చూసుకున్నాడు. చదివింది లేదు, పెట్టింది లేదు. నేను.